హలో అండి, welcome back to Rajvihar cooking channel. ఈరోజు మనము సొరకాయతోటి గారెల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇలా చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. హెల్తీగా టేస్టీగా ఉండే సొరకాయ గారెల్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఇక్కడ నేను ఒక చిన్న సొరకాయని ఈ విధంగా తురుముకొని తీసుకున్నాను. ఇలా తీసుకున్న తురుము మొత్తం ఒక కప్పు నిండా అయితే వచ్చిందండి. ఇక్కడ నేను తీసుకున్న సొరకాయ బాగా లేతగా ఉంది కాబట్టి పైన చెక్కు తీయకుండా మొత్తాన్ని తురుముకున్నానండి. ఒకవేళ మీరు తీసుకున్న సొరకాయ బాగా ముదురుగా అనిపిస్తే పైన చెక్కు తీసేసి తురుముకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో సన్నగా తురుముకున్న సొరకాయ తురుమును వేసుకుంటున్నాను. ఇందులోని 2 మీడియం సైజ్ ఉల్లిపాయలని సన్నగా తరిగి వేసుకుంటున్నాను. అలానే ఒక 5 పచ్చిమిర్చిని, ఒక ఇంచు అల్లం ముక్కని గ్రైండ్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇందులోని సన్నగా తరిగిన కొన్ని కరివేపాకు రెబ్బల్ని, కొంచెం కొత్తిమీరని కూడా సన్నగా తరిగి వేసుకుంటున్నాను. ఇందులోని ఒక గంట పాటు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు, పెసరపప్పుని శుభ్రంగా కడిగి వేసుకుంటున్నాను. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకుంటున్నాను. నువ్వులు వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుందండి. ఇందులోని మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. అలానే ఒక కప్పు బియ్యపిండి వేసుకుంటున్నాను. మనం ఏ కప్పుతో అయితే సొరకాయ తురుము తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు సొరకాయ తురుముకి ఒక కప్పు బియ్యపిండి అయితే సరిపోతుందండి. రెండు ఈక్వల్గా తీసుకోవాలి. మొత్తాన్ని కలిసే విధంగా ఓసారి కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ పిండి మొత్తాన్ని బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ పిండి మొత్తాన్ని సాఫ్ట్గా కలుపుకోవాలండి. పిండి కలిపేటప్పుడు ఒకేసారి ఎక్కువ నీళ్లు పోసుకుంటే పిండి అయితే లూజ్ అవుతుంది. ఈ పిండికి ఎక్కువ నీళ్ళు అయితే పట్టవండి, కొంచెం నీళ్ళైతే సరిపోతాయి. ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసుకుంటూ మనం గారెలు చేసుకుంటాం కదండి, అదే విధంగా చేసుకోవాలి. ఇక్కడ మనము గారెలు చేసేటప్పుడు మరీ పలచగా ఒత్తుకోకూడదు, అలాగని మరీ మందంగా ఒత్తుకోకూడదు. ఇంత పలచగా ఉంటే సరిపోతుందండి. ఇలా చేసుకొని మధ్యలో హోల్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వీటిని ఒక్కొక్కటిగా వేసుకుంటూ ప్యాన్కి సరిపోయిన వేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఒకటి వేసిన తర్వాత అది పైకి తేలిన తర్వాత మాత్రమే ఇంకొకటి వేయండి. ఇలా వేసుకుంటే అతుక్కోకుండా నీట్గా ఫ్రై అవుతాయి. ఇలా ప్యాన్కి సరిపోయిన వేసుకున్న తర్వాత వెంటనే కదిలించకుండా ఒక నిమిషం పాటు ఫ్రై అవ్వనివ్వండి. ఇలా ఒక సైడ్ కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు సైడ్లకి తిప్పుతూ మీడియం ఫ్లేమ్ మీద లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్ మీద రెండు సైడ్లకి తిప్పుతూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని తీసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా ఫ్రై చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ గారెలు అయితే రెడీ అయిపోతాయండి. ఈ సొరకాయ గారెలు అయితే పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయండి. హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.